जय श्रीमन्नारायण जय श्रीहनुमान् लेशैलेशदयापात्रं धीवत्य हरिगुणार्नवं यथेन्द्रप्रवणं वन्दे रम्यजामातरमुनिं लक्ष्मीनादसमारम्भां नादेहामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यवनित्यमश्चतपजां वजयुक्मरुक्मा यामोहरस्य इतराणि तृणाय मेने अस्मत्कुरोर्भगवतो हसिधेकसिन्धः रामानुजस्य शरणौ शरणं प्रपध्ये జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాతిం ఆధారం సర్వైనా హయగ్రీవముపాశ్మహే బుద్ధిర్బలమిషోధే యుర్భయత్వమోగత అధాఢ్యం వాక్కుటంజా హనుమస్మరణార్హేద్ ఓం శ్రీ గురుభ్యో నమ హనుమాన్ అష్ట్రాలజీ జ్యోతి వీక్షకులందరికీ అనేక మంగళశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి పెరుగుతుంది ఇతరుల వలన బాధలకు గురి కావాల్సి వస్తుంది శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రాలకు ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులు కూడా శత్రువుల వల్ల ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదర్శనాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంట్లో శుభకార్యాలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సాహస కార్యాలు చేస్తారు భూభవనముల మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పని అయినా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కడత్రంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతులు తగ్గుతాయి ఇతరుల నిందలకు పాత్రలు అవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపులు కలుగుతాయి మొత్తం మీద ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు వాహనం నడుపునప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించవలను శారీరకంగా ఏర్పడవచ్చు వైద్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి వల్ల ఏడుబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు ఎక్కువ అవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి పైత్య ప్రకోపం పెరుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇతరుల విషయాలలో తలదూర్చరాదు లేంచో శిక్ష మీకు పడవచ్చు ఊహించని రీతిలో ధన వ్యయం ఉంటుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి ఆర్థిక విషయాలు పడటమే కాకుండా ధనాదాయం బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోలుకోవడం జరుగుతుంది అనుకున్నవి సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి రంగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక అశాంతి ఏర్పడుతుంది ప్రయత్న లోపం లేకుండా ఫలిత లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనిచో పరల హస్తగతం అయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో కూడా జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత ఏర్పడుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది వ్యర్థ సంచారం చేస్తారు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కన్నా వ్యయాధికత ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది ప్రతిదీ చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కళత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు అంత మంచి ఫలితాలు లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కళత్రంతో గొడవలు జరుగుతాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక శ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన దగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరలు అందుకుంటారు అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం ఉంటుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలిసా పఠించండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంటుంది ఇతరులతో విరోధం ఏర్పడుతుంది ధనాదాయ విషయంలో చాలా లోపం కనిపిస్తుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం మీకు ఏర్పడుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఖర్చులు కూడా అధికమవుతాయి మానసిక ప్రశాంతత కొరవడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మహీషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకాస్తే జనా సుఖినో కాయన వాచా మనసే గ్రేయర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమే అదే సకలం పరస్మై నారాయణ ఏది సమర్ప్రామి శ్రీమన్నారాయణ ఏది సర్వం శ్రీకృష్ణాపణమూ జై శ్రీమన్నారాయణ స్వస్తి